రెండు రోజులుగా పొలిటికల్ హిట్. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల పర్వం. శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీకి పీఎస్సీ చైర్మన్ పదవి రావడంతో మొదలైన ఈ వివాదం ట్విస్టులు, హైటెన్షన్, హైడ్రామాకు తెరలేపింది. తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య రాజుకున్న వివాదానికి తాత్కాలికంగా ఫుల్ స్టాప్ పడింది. 2 రోజుల పాటు ఇద్దరు ఎమ్మెల్యేలు చుట్టే రాజకీయం రక్తి కట్టింది. ఇద్దరు బీఆర్ఎస్ జెండాపై గెలిచిన నాయకులే. అయితే ఒకరు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ వైపు చేరడంతో వివాదం మొదలైంది. గులాబీ పార్టీ మారిన 10 మంది చీరలు గాజులు తొడుక్కోవాలంటూ BRS MLA Padi Kaushik Reddy comments full heat పుట్టించాయి. దీన్ని పీఏసీ చైర్మన్ అరికపూడి గాంధీ సీరియస్ గా తీసుకున్నారు. దీంతో Kaushik Reddy versus Arekapudi Gandhi political turn తీసుకుంది వివాదం. రాజకీయంగా ఇద్దరు నేతలు కూడా తగ్గకపోవడంతో పొలిటికల్ హైటెన్షన్ నెలకొంది. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అయినా ఆయన ఇంటికెళ్లి కండువా కప్పుతానని, గులాబీ జెండా ఎగరేస్తానని కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. దీనికి కౌంటర్ గా కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లి అరికపూడి గాంధీ తొడగొట్టారు. తన అనుచరులతో నానా హంగామా చేశారు. నీ ఇంటికొచ్చా ఏం చేస్తావంటూ అరికపూడి తనదైన స్టైల్లో రెచ్చిపోయారు. కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద రెండు వర్గాలు రాళ్లు రువ్వుకున్నాయి. కిటికీ అద్దాలు ధ్వంసమయ్యాయి. దీంతో బీఆర్ఎస్ సీరియస్ అయింది. పార్టీ ఎమ్మెల్యేలంతా కౌశిక్ రెడ్డికి సంఘీభావం తెలిపారు. అరికపూడి గాంధీ ఆయన అనుచరులపై చర్యలు తీసుకోవాలని సైబరాబాద్ కమిషనర్ కు ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు. ఇక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ అక్కడే బైఠాయించారు. దీంతో పోలీసులు బీఆర్ఎస్ నేతలను వాహనాల్లోనే 3 గంటల పాటు తిప్పుతూ షాద్ నగర్ నియోజకవర్గం కేశంపేట మండలానికి తరలించారు. ఇవాళ అరికపూడి గాంధీ నివాసానికి ర్యాలీగా వెళ్తామని పాడి కౌశిక్ రెడ్డి, బీఆర్ఎస్ ఇతర నేతలు ప్లాన్ చేసుకున్నారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. కౌశిక్ రెడ్డిని మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును పోలీసులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతలను గృహ నిర్బంధం చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యేలు వివేక్, బండారు లక్ష్మారెడ్డి, మాధవరం కృష్ణారావు వంటి నేతలను కూడా హౌస్ అరెస్టు చేస్తూ బయటికి రాకుండా చేశారు. హరీష్ రావుకు గాయమైన మొదట ఆసుపత్రి వెళ్లేందుకు అనుమతి ఇవ్వలేదు. తర్వాత భారీ బందోబస్తు మధ్య ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుని వెళ్లిపోయారు. ఇక కాంగ్రెస్ కనుసన్నల్లో నడుచుకుంటూ తనపై పోలీసులు దారుణంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ప్రభుత్వ తీరును తప్పుబట్టారు. ఇక ఈ వ్యవహారంలో లోకల్, నాన్ లోకల్ అంశాలు కూడా కీలకమైన అంశాలుగా మారాయి. మొత్తానికి అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పార్టీ ఫిరాయింపుల అంశం పొలిటికల్ సెగలను రేపుతుంది. దీన్ని తెలంగాణ సెంటిమెంట్ కింద మలుచుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నిస్తుంది. ఇక ఇదే అదనుగా తెలంగాణలో సెటిలర్స్ ను తమ వైపు మద్దతుగా మళ్లించేందుకు పనిలో ఉంది కాంగ్రెస్.